M NEWS కి స్వాగతం. గత YCP ప్రభుత్వంలో దళితుల్ని జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆరోపించారు. పిఠాపురం పట్టణ టీడీపీ ఎస్సీసెల్ అధ్యక్షులుగా సిద్ధాంతపు ప్రదీప్ రాష్ట్ర పార్టీ నియమించింది. ఈ సందర్భంగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మను సిద్ధాంతపు ప్రదీప్ మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా వర్మ సిద్ధాంతపు ప్రదీప్ ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం పట్టణ టీడీపీ అధ్యక్షులు బొజ్జా సతీష్, నాయకులు సోము సత్యబాబు, కొర్రుప్రోలు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురం టౌన్ ఎస్సీసెల్ అధ్యక్షుడిగా ప్రదీప్ గారిని నిర్ణయించడం జరిగింది. వాళ్ళు వాళ్ళ యొక్క కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పార్టీ ఆఫీస్ రావడం జరిగింది. ఎస్సీలకి తీరని అన్యాయం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగింది. దానికి ఉదాహరణ ఎస్సీ కార్పొరేషన్ నిధులన్నీ కూడా దారి మళ్లించడం, మరి అదేవిధంగా విదేశీ విద్యను కూడా లేకుండా చేయడం, ఎస్సీ కార్పొరేషన్లో రావాల్సిన లోన్స్ కానీ ఇవి కానీ అన్నీ కూడా రాకుండా చేయడం, ఇవన్నీ కూడా ఎస్సీలకి అన్యాయం చేశారు. పేరుకి నేను ఎస్సీలు మనిషిని అన్నం తప్పితే ఎస్సీలకి అన్యాయం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎస్సీ కార్పొరేషన్ కేటాయించిన నిధులు ఎస్సీ ఎస్సీకి సంబంధించిన వారికే ఉపయోగించడం జరుగుద్ది. అదేవిధంగా విదేశీ విద్యకి ఈ మధ్యనే మరి డేట్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. ఆ టెస్ట్ రాసుకుని మెరిట్ ప్రకారం నాలుగు వందల యాభై మందిని విజయ విదేశీ విద్యకి పంపించే విధానం ఆల్రెడీ ప్రకటన చేశారు. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎస్సీలకు అండగా వారికి రావాల్సిన వాటా వారి సంక్షేమానికి వారి అభివృద్ధికి ఖర్చు పెట్టే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈవేళ పట్టణంలో ఎస్సీలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి నాకు అండగా ఉన్నారు. ఎస్సీ పేటలో ఏ కార్యక్రమాలైనా సరే మేమంతా ముందుంటున్నాం. అటువంటి ఎస్సీ కుటుంబానికి ఏ కష్టం వచ్చినా నేను ముందుంటానని చెప్పి తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.